Hi friends, welcome to my channel Rishi Village Vlogs.
Hi friends, ఇప్పుడు నేను మీ అందరికీ చూపించబోయేది పెద అవుటపల్లి బ్రదర్ జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రం. ఇది చాలా ఫేమస్. క్రిస్టియన్స్ అనేక మంది వాళ్ళు కోరుకున్న కోరికలు తీరాలని ఇక్కడికి వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. ఈ ప్లేస్ విజయవాడ నుంచి 201 బస్ సర్వీస్ ఉంది. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు, పుట్టినరోజులు, పెళ్ళి అలాంటివన్నీ జరుపుకుంటూ ఉంటారు. ఇది ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, ఇవంతా పార్కింగ్ ప్లేస్. కొంచెం ముందుకెళ్తే అక్కడ ఉంది చర్చ్ ఉంటుంది, మీకు చూపిస్తానండి అవన్నీ.
తరచుగా ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం అనేది జరుపుతూ ఉంటుంది. చూద్దాం పదండి, ఇక్కడ ఈరోజు ఎంతమంది భక్తులు వచ్చారో ఇక్కడ చూద్దాం. అదిగోండి, అక్కడ చర్చ్ కనిపిస్తుంది కదా, అక్కడే జోసఫ్ తంబి గారి సమాధి.
ఆ సమాధి ఉంచిన ప్రాంతాన్నే అలాగా చర్చ్ కింద వాళ్ళు వచ్చి అనేక మంది ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కోరికలు తీరాలని అనుకుంటూ ఉంటారు. అదే లోపలికి వెళ్దాం, ఇక్కడ సైడ్ ఏమున్నాయో చూద్దాం. అలా ముందుకు వెళ్తూ ఉంటే చూద్దాం పదండి. అక్కడ కొంచెం చూస్తే అక్కడ పిల్లలకి తలలు అవి తీస్తున్నారండి. పుట్టెంటుకలు అంటాం కదా, అవి ఇస్తున్నారు, మొక్కుకున్నట్టున్నారు. పక్కన ఆట వస్తువులు గట్టా దొరికే స్థలం ఉంది. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మనకి ఇదిగోండి, ఇక్కడ చూడండి తలలు ఇస్తున్నారు. ఇక్కడేమో ఆట వస్తువులు ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ చిన్న ఫంక్షన్ చేసుకుంటున్నారు, చైర్స్ అవన్నీ ఉన్నాయి. ఇది జోసఫ్ తంబి గారి సమాధి ఉంచబడిన ప్రాంతం. ఇదిగో ఈ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ చుట్టూ తిరిగి ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నారు. మొత్తంగా వ్యూ అయితే ఇలా ఉంటుంది బయట నుంచి ఆయన సమాధి. కొంచెం ముందుకెళ్దాం పదండి. ఇక్కడ అనేక మంది రోజు తరచుగా ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటారు. చూడండి, అవి షాప్స్, క్యాండిల్స్, చిన్న చిన్న ఆట వస్తువులు అన్నీ ఉంటాయి. అక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదండి, అక్కడ అన్ని జుట్టు తీస్తున్నారు. పక్కన ఫంక్షన్ జరుగుతుంది. ఇదిగోండి, ఇటు సైడ్ వచ్చేసరికి కూర్చోవడానికి చాలా మంచి ప్లేస్ అందుబాటులో ఉంది. చైర్స్ అన్ని, బెంచెస్ అంతా బాగున్నాయి. ఇక్కడ ఎవరైనా సరే, ఎంతమంది అయినా సరే కూర్చోవడానికి వీలుగా ఉండేలాగా ఈ వ్యూ బాగుందండి. కూర్చోవడానికి చక్కగా ఆ రోజంతా చక్కగా బాగుంది, వాతావరణం ప్లెజెంట్గా ఉంది, కూర్చోవడానికి కూడా వీలుగా ఉంది. అది ఇది జోసఫ్ తంబి గారి కళావేదిక చూడండి, చాలా పెద్దగా ఉంది. ఫ్యాన్లు ఉన్నాయి చక్కగా, చాలా బాగుంది. ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు ప్రోగ్రామ్స్, ప్రేయర్స్, మీటింగ్స్ అట్లాంటివన్నీ చేసుకుంటారు. చైర్స్ ఉన్నాయి, ఫ్యాన్స్, చాలా పెద్దగా ఉంది, చాలా విశాలంగా ఉంది.
స్టేజ్ వేయడానికి కూడా అక్కడ అవన్నీ చూడండి, బల్లలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. చాలా బాగుంది ఇక్కడ, చాలా విశాలంగా ఉంది. చాలామంది వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు, పూజలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడే వచ్చి లంచ్ చేయడానికి కూడా చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. ఇక్కడ ప్రతి మీటింగు కండక్ట్ చేసుకుంటారు వాళ్ళు. ఆడిటోరియం లాగా చాలా బాగుంది. కళావేదిక జోసెఫ్ తంబి గారిది చూడండి, అది ఎంత చాలా బాగుంది, చాలా బాగుంది. పక్కన ప్రతిదీ ఒక స్టాచ్యూ ఉంటుంది, అక్కడ వాక్యాలు రాయబడి ఉన్నాయి. ఇదంతా వ్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇన్ కేస్ వర్షం వచ్చినా కానీ చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైనా ఒక చర్చిని మనం విజిట్ చేస్తున్నామంటే అది కేవలం నమ్మకం. అనేక మంది చాలా దూరం ప్రాంతాల నుంచి వస్తున్నారంటే వాళ్ళు అనుకున్న నమ్మకం చాలా గొప్పది. నమ్మకాన్ని బట్టి ఎక్కడికైనా ఎంత దూరమైనా సరే వెళ్తూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల నుంచి చాలామంది, చాలా జనం వచ్చారు. లోపల ఇదిగోండి ఇక్కడ అన్ని జీసస్ వాక్యాలు, ఇక్కడ జోసెఫ్ తంబి గారి ఇంకా చాలామంది ఉన్నాయి. ఇది జోసెఫ్ తంబి గారు వాడిన బావి. అందులో చూడండి అమౌంట్ కనిపిస్తుంది. వాళ్ళకి నమ్మకం, అందులో డబ్బులు వేసి ప్రేయర్ చేసుకుంటే వాళ్ళ కోరిక తీరుతుందని ఏదైనా నమ్మకం మీదే ఉంటుంది. ఇది లోపల జోసెఫ్ తంబి గారి సమాధి. సమాధి చుట్టూ చూడండి ఎలా ప్రేయర్ చేస్తున్నారు. Thank you for watching.